పాడేరు నియోజకవర్గంలో ఎన్నికల బరిలో యువకులు బరిలో దిగుతున్నారు. అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తానని చెప్పుకొచ్చారు. పెదబయలు మండలం ఇంజేరు పంచాయతీ ఎర్రబెల్ గ్రామానికి చెందిన జల్లి జోసెఫ్ ఏఆర్ఎస్ పార్టీ నుండి పాడేరు అసెంబ్లీ అలాగే అరకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పుకొచ్చారు. మరోపక్క జీమాడుగుల మండలం చదురుమామిడి గ్రామానికి చెందిన కిల్లో రంగారావు రాజన్ బీసీవై పార్టీ నుంచి పాడేరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పుకొచ్చారు. మరి ఈ అభ్యర్థుల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మీరు కనుక అల్లూరి జిల్లా వాసి అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం.
నమస్తే అండి, నేను మీ జేజే అని అండి, జల్లి జోసెఫ్ రాజు. మాది ఎర్రబైలు గ్రామం అండి, ఇంజేరి పంచాయతీ, పెదబయలు మండలం, అరకు నియోజకవర్గం అండి. అలాగే ఇప్పుడు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ నుంచి పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ గాను, నెక్స్ట్ అరకు పార్లమెంట్ నుంచి ఎంపీ క్యాండిడేట్ గాను నేను పోటీ చేసి ఉన్నాను. కాబట్టి ప్రజలు మీరు దీవించి నన్ను గెలిపించాల్సింది కోరుచున్నాను. ప్రజల నుంచి నాకు దీవెనలు కావాలని ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో నాకు గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నానండి. అందరికీ ధన్యవాదాలండి. జై హింద్.